నమస్కారం సార్.
నమస్తే.
సార్, సూర్యాపేట కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అండ్ మాజీ నక్సలైట్ ఎల్లయ్య గత పది రోజుల నుంచి కూడా మిస్సింగ్లో ఉన్నాడు సార్. అయితే ఇప్పుడు సడన్గా ఆయన చనిపోయాడని చెప్పేసి వార్తలు రావడం చూస్తున్నాం. ఆయన ఎవరో చంపారు, ఆ చంపిన పద్ధతి కూడా చాలా ఘోరంగా ఉందని చెప్పేసి అంటున్నారు. మరి ఆయన ఎవరు చంపారు?
యా, ఇది ఈ మధ్యకాలంలో రియల్ ఎస్టేట్కి సంబంధించిన ఒక ఇంట్రెస్టింగ్ కేసుగా చెప్పుకోవచ్చు.
ఓకే.
ఒక ప్లాన్డ్ ప్రకారం ఒక హత్యలు ఎలా చేస్తున్నారు అనేది కూడా తెలుసుకోవడానికి ఇది అర్థమవుతుంది. అలాగే మాజీ నక్సలైట్లు హత్య చేస్తే మామూలు వాళ్ళకి మాజీ నక్సలైట్లకు ఉన్న తేడా కూడా దీంట్లో మనకు అర్థమవుతుంది. ఎందుకంటే చనిపోయింది మాజీ నక్సలైటే, చంపింది కూడా మాజీ నక్సలైటే. సో ఈ కేసు వివరాలు చూస్తే సూర్యాపేట మనకు ఐడియా ఉంది కాబట్టి సూర్యాపేట మండల కాంగ్రెస్ అధ్యక్షుడు వడ్డే ఎల్లయ్య ఆయన పేరు. ఆయన ఒకప్పుడు సిపిఐ ఎంఎల్ జనశక్తి అంటే నక్సలైట్ పార్టీల్లో చాలా రకాల గ్రూపులు ఉంటాయి. అట్లాంటి గ్రూపుల్లో C P I M L Communist Party of India, M L అంటే మార్క్సిస్ట్ లెనినిస్ట్, జనశక్తి పేరు అన్నమాట. ఎందుకంటే సిపిఐ ఎంఎల్ అనే పా అనే పేరు చాలా నక్సలైట్ గ్రూపులు కామన్గా ఉంటుంది.
ఓకే.
జనశక్తి అని, పీపుల్స్ వార్ అని, ప్రతిఘటన అని ఇలా రకరకాల పేర్లతో ఉంటాయి. సో వీళ్ళది జనశక్తి గ్రూపు. ఇది కూడా బలమైన గ్రూపుగా ఒకప్పుడు ఉన్నింది. ఆ పార్టీలో ఈయన పనిచేశాడు, అండర్ గ్రౌండ్లో దళాల్లో నక్సలైట్గా ఉన్నాడు. ఉండి ఆయన బయటకు వచ్చాడు. బయటకు వచ్చిన తర్వాత సోకాల్డ్ జనజీవన స్రవంతిలో కలిసిన తర్వాత ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరి మెల్లగా ఎదుర్కొంటూ వచ్చి సూర్యాపేట మండల కాంగ్రెస్ అధ్యక్షుడుగా ఉంటున్నాడు. ఆయన ఇదేంటంటే మేజర్గా ప్రొఫెషన్. చాలామంది ముఖ్యంగా తెలంగాణలో నక్సలైట్లుగా ఉండి బయటకు వచ్చిన వాళ్ళు ప్రధానంగా ఏ వృత్తి ఎంచుకుంటారంటే పంచాయతీలు చేయడం, సెటిల్మెంట్స్ అంటారు. ఈ సెటిల్మెంట్స్ ఏవైనా చేస్తారు వీళ్ళు. అంటే భార్యాభర్తల గొడవలు చేస్తారు, ల్యాండ్ సెటిల్మెంట్లు చేస్తారు, ఇంకేమైనా ఆస్తి తగాదాలు, వ్యాపార తగాదాలు ఇవన్నీ సెటిల్ చేయడం, ఇద్దరి దగ్గర డబ్బులు తీసుకోవడం, ఈ పని వీళ్ళు చేస్తారనమాట. వీళ్ళకి ఎందుకంటే మాజీ నక్సలైట్ల బలం ఉంటుంది, ప్లానింగ్ ఉంటుంది, పోలీసులతో పరిచయాలు ఉంటాయి, రాజకీయ నాయకులతో పరిచయాలు ఉంటాయి. ఈ వ్యవస్థని ఎలా మేనేజ్ చేయాలి, కోర్టు ఏంటి, పోలీస్ స్టేషన్ ఏంటి, జైలు ఏంటి, ఇవన్నీ వీళ్ళకి బాగా కొట్టిన పిండి. రెండోది ఒక స్ట్రాటజీలు ఎలా వేయాలి, వెపన్స్ ఎలా వాడాలి, ఇవన్నీ కూడా వీళ్ళకి నాలెడ్జ్ ఉంటుంది, నక్సలైట్గా పనిచేస్తాడు కాబట్టి. అందుకని మాజీ నక్సలైట్ అంటే సమాజంలో కూడా కొంత భయం భక్తి ఉంటుంది కాబట్టి వీళ్ళు ఈ వృత్తిని చాలామంది ఎంచుకున్నారు. మామూలుగా నా దగ్గరకు కూడా అప్పుడప్పుడు కేసులు వస్తాయి, సార్ మా దేవురు ల్యాండ్ ఆక్యుపై చేశారు, మీరేమన్నా వస్తారని. నేను రానురా బాబు అని చెప్తుంటా. సో అలాగా మాజీ నక్సలైట్లు అనేసరికి వాళ్ళ దగ్గర కేసులు వస్తుంటాయి.
ఓకే.
సో డబ్బులు వస్తుంది కాబట్టి వీళ్ళు కూడా ఈ మార్గాన్ని చాలామంది ఎంచుకుంటారు. అలాగా ఈయన ఎంచుకున్నాడు ఈ వడ్డే ఎల్లయ్య, పంచాయతీలు చేస్తున్నాడు. ఇదే విధంగా ఇంకొక నక్సలైట్ ఉన్నాడు, అతని పేరు శ్రీకాంతాచారి, అతను కూడా ఇదే పనిలో ఉన్నాడు. సో వీళ్ళిద్దరూ ఒకే ఏరియా దగ్గర పనిచేస్తుండడం వల్ల nalgonda ఏరియాలో వీళ్ళకి అప్పుడప్పుడు గొడవలు కూడా వస్తున్నాయి, ఒకరి మీద ఒకరు. అంటే వాడి పంచాయతీలో వీడి ఎంటర్ అవ్వడం, వీడి పంచాయతీలో వాడు ఎంటర్ అవ్వడం, ఇలా వీళ్ళిద్దరి మధ్య రైవలరీ ఉంది. ఈ శ్రీకాంతాచారి మీద ఒక ముప్పై నాలుగు కేసులు ఆల్రెడీ హత్య కేసులు ఉన్నాయి. ఈ వడ్డే ఎల్లయ్య మీద కూడా పది పద్దెనిమిది కేసులు అతని మీద కూడా ఉన్నాయి. అంటే వీళ్ళు హత్యల్లో పాల్గొని ఉన్నారు, గొడవల్లో పాల్గొని అన్నీ చేస్తున్నారు వీళ్ళు ఇద్దరు కూడా. సో ఈ కాంటెక్స్లో పద్దెనిమిదో తేదీ నుంచి వడ్డే ఎల్లయ్య మిస్సింగ్. వాళ్ళ తమ్ముడు సతీష్ ఈ సూర్యాపేట పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాడు, మా అన్న పద్దెనిమిదో తేదీ నుంచి కం కనిపించట్లేదు అని. సో అప్పటి నుంచి పోలీసులు ఒక తొమ్మిది బృందాలుగా ఏర్పడి చేస్తున్నారు. అంటే వాళ్ళ అన్న ఏం చెప్పాడంటే, మా తమ్ముడు జగ్గయ్యపేటకి వెళ్ళాడు, ఆంధ్రప్రదేశ్ జగ్గయ్యపేటకి, అప్పటి నుంచి కనిపించట్లేదు అనేది చెప్పాడు. సో వీళ్ళు జగ్గయ్యపేట పోలీస్ స్టేషన్ కూడా ఇన్ఫామ్ చేశారు. అక్కడ కూడా ఈ వ్యక్తి ఎక్కడైనా ఉన్నాడా ఏంటి అనేది విచారించారు. ఈ క్రమంలో పోలీసులు ఇది హత్య అయిపోయాడు, అతను చనిపోయాడు, హత్య చేశారు అతన్ని అనే విషయాన్ని కనిపెట్టారు. శ్రీకాంతాచార్య ఈ హత్య చేయించాడని కూడా పోలీసులు ఫైండ్ అవుట్ చేశారు. ఇది ఎలా జరిగింది, శ్రీకాంత్ శ్రీకాంతాచారి ఎలా చంపాడు అని చూస్తే, శ్రీకాంతాచారిని ఎల్లయ్య కొన్ని రోజులకు ముందు చంపేస్తానని బెదిరించాడంట. మామూలుగా వీళ్ళిద్దరికి రైవలరీ ఉంది కాబట్టి ఇద్దరు కూడా ఒకరినొకరు చంపుకునే ప్లాన్లో ఉండారు. ఎందుకంటే వీళ్ళిద్దరికి కూడా హత్యలు చేసిన చరిత్ర ఉంది. సో అందువల్ల శ్రీకాంతాచారి ఏమనుకున్నాడంటే, వీడు నన్ను చంపే లోపల నేనే వీడిని చంపేస్తే బెటర్ కదా అనుకున్నాడు శ్రీకాంతాచారి. సో అనుకొని ఏం చేశాడంటే ఒక మంచి ఖతర్నాక్ ప్లాన్ వేశాడు. అదేంటంటే ఎల్లయ్యకి వాళ్ళలో వీళ్ళు పంచాయతీలప్పుడు కూడా కొన్ని ఫేవరెట్ పంచాయతీలు ఉంటాయి టాపిక్. కొంతమందికి ఏమో ల్యాండ్ పంచాయతీలు ఇష్టం, కొంతమందికి భార్యాభర్తల పంచాయతీలు ఇష్టం, కొంతమందికి వ్యాపార పంచాయతీలు ఇష్టం. ఈయనకేమో ఎల్లయ్యకి భార్యాభర్తల పంచాయతీ అంటే బాగా ఇష్టం అంట. సో అందుకని శ్రీకాంతాచారి ఏం చేశాడంటే హైదరాబాద్లో తనకు తెలిసిన ఒక జంటను పట్టుకున్నాడు, శ్రీనివాస్ అపర్ణ వాళ్ళిద్దరి పేర్లు. వాళ్ళ వాళ్ళిద్దరిది కూడా జగ్గయ్యపేట. సో అతను ఏం చేశాడు, వీళ్ళిద్దరిని పట్టుకొని ఏం చేశాడంటే అపర్ణ దగ్గర ఎల్లయ్యకి ఫోన్ చేయించాడు. సార్ ఇట్లా మాది జగ్గయ్యపేట, హైదరాబాద్లో ఉంటున్నాం, నన్ను శ్రీనివాస్ అనే ఒక వ్యక్తి లవ్ చేస్తున్నానని నాతో కొద్ది రోజులు గడిపి నా దగ్గర ఇరవై లక్షలు తీసుకొని మోసం చేశాడు, మీరు ఈ పంచాయతీ చేసి ఆ ఇరవై లక్షలు నాకు ఇప్పించాలి అని ఎల్లయ్యకి ఫోన్ చేసింది. ఎల్లయ్యకి డబ్బులు అడిగాడు మామూలుగానే, పంచాయతీ చేయాలంటే నా రేట్ ఎంత అని ఐదు లక్షలు అడిగాడు. ఓకే సార్ మీకు ఐదు లక్షలు ఇస్తాను అని చెప్తే ముందుగా అడ్వాన్స్ ఒక లక్ష రూపాయలు ట్రాన్స్ఫర్ చేయన్నాడు. చేసింది. మనోడికి ఆనందమైంది, అమ్మాయి పంచాయతీ చేస్తే ఇంకో నాలుగు లక్షలు వస్తాయి అనుకొని ఇతను ఏం చేశాడంటే అపర్ణాన్ని తీసుకొని జగ్గయ్యపేటకు బయలుదేరాడు. మార్గ మధ్యంలో కోదాడలో వీళ్ళ ఫ్రెండ్ ఒకడు ఉంటే అంజయ్య అని, వీళ్ళెవరో ఫ్రెండ్స్ని తీసుకెళ్తారు కదా, ఒకరే వెళ్ళరు. అలాగే అంజయ్యని తీసుకొని ముగ్గురు జగ్గయ్యపేటకి వెళ్ళారు. జగ్గయ్యపేటకి వెళ్ళి అక్కడి నుంచి ఫోన్ చేశాడు శ్రీనివాస్కి. ఎవరు? ఎల్లయ్య. శ్రీనివాస్ ముందుగానే శ్రీనివాసు, ఈ శ్రీకాంతాచారి ఇంకొంతమంది మనుషులు అక్కడ ఒక వన్ మంత్ ముందే గది అద్దెకు తీసుకున్నారు. ఎక్కడ? జగ్గయ్యపేటలో గది అద్దెకు తీసుకొని ఉంటున్నారు అనమాట. ప్లాన్గా వాళ్ళు ముందే ఉంటున్నారు అక్కడ. వీడు వస్తాడు, మనం ఇక్కడ చంపాలనేది వాళ్ళ ప్లాన్. సో వీళ్ళు అక్కడ ఉంటున్నారు. శ్రీనివాస్ ఏం చేశాడంటే, మీరు ఒకరే వస్తే నేను నేను కూడా మీకు డబ్బులు ఇస్తాను, సెటిల్ చేసుకుందాం, ఆమెకి డబ్బులు ఇస్తాను, మీకు కూడా మీ వాటా ఇస్తాను, సెటిల్ చేసుకుందామని. అయితే మీరు ఒక్కరే రండి, నాకు అపర్ణ అనే ముఖం చూడడం ఇష్టం లేదు అట్లేదో మాట్లాడాడు. సో ఎల్లయ్య నమ్మాడు. నమ్మి ఒకటే రమ్మన్నాడు కాబట్టి అంజయ్యను కూడా ఇక్కడ పెట్టి అంజయ్యను ఈ అపర్ణను జగ్గయ్యపేట బస్ స్టాండ్లో వెయిట్ చేయమని తను ఒకడే వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత కొంతసేపటి తర్వాత ఈ అపర్ణ కూడా మెల్లగా నేను బాత్రూమ్కి వెళ్ళి వస్తానని వెళ్ళింది, రాలా. సో అంజయ్యకి డౌట్ వచ్చింది, ఈమె వెళ్ళిపోయింది రాలేదు, అంజయ్య నుంచి ఫోన్ లేదు, ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది అంజయ్యది, ఏమైందిరా అని డౌట్ వచ్చింది. ఆయన వెయిట్ చేసి వెయిట్ చేసి మామూలుగా ఈ పంచాయతీల గురించి తనకు కూడా ఐడియా ఉంది కాబట్టి తను ఇమీడియట్గా వీళ్ళ బ్రదర్ సతీష్కి ఫోన్ చేశాడు. అన్న ఇట్లా ఎల్లయ్య వెళ్ళాడు, కనిపించట్లేదు, నా పక్కన ఉన్న అపర్ణ ఆవిడ కూడా ఎస్కేప్ అయింది, నాకేదో డౌట్గా ఉందని. దాంతో ఆయన పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఇచ్చాడు. పోలీసులకి ప్రాథమికంగా ఎంక్వైరీ చేసినప్పుడు శ్రీకాంతాచారితో ఎల్లయ్యకి గొడవలు ఉన్నాయనే విషయం వాళ్ళకి తెలిసింది. దాంతో శ్రీకాంతాచారిని ట్రేప్ ట్రాప్ చేసి పట్టుకున్నారు. పట్టుకొని ఇంక వాళ్ళ పద్ధతిలో కొట్టుంటారు. శ్రీకాంతాచారి మొత్తం చెప్పాడు. ఇప్పుడు అతన్ని చంపేసినాక ఏం చేశారంటే, వీళ్ళు ఒక చేపలు వేసే బాక్స్ ఉంటుంది కదా, ఐస్ బాక్స్, ఆ బాక్స్లో అతన్ని పెట్టి డెడ్ బాడీని పెట్టి వైజాగ్ పంపించారంట. వైజాగ్లో వీళ్ళకి తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళని సముద్రంలో దీన్ని వేసేయండి, అట్లాగే ఇప్పటి వరకు వాడిన సిమ్ కార్డులు ఫోన్లు కూడా దాంట్లో పడేసి సముద్రంలో పడేయమని చెప్పారంట. ఇప్పుడు ఆ బాడీ కోసం వెతుకుతున్నారు, ఇంకా బాడీ దొరకలేదు. సో ఇది జరిగిన విధి అనమాట. అంటే ఇక్కడ క్లియర్గా మనకు అర్థమయ్యేది ఏమంటే, ఇద్దరు మాజీ నక్సలైట్లు ల్యాండ్ పంచాయతీలు చేస్తూ వాళ్ళిద్దరూ ఒకరినొకరు చంపుకునే ఒక స్థాయిలో వాళ్ళిద్దరి మధ్య రైవలరీ పెరిగినప్పుడు ముందు జాగ్రత్తగా శ్రీకాంతాచారి నన్ను చంపేస్తాడేమో వీడు, ఎందుకంటే వీడు గతంలో ఇట్లా చాలామందిని చంపాడు కదా అని ముందే హుషారైపోయి నేనే వీడిని చంపేస్తే మనకి లైన్ క్లియర్ అవుతుంది అని శ్రీకాంతాచారి అనుకున్నాడు. శ్రీకాంతాచారికి ఇదేది కొత్త మర్డర్ ఏం కాదు కాబట్టి అతనికి దొరికిపోతామని ముందే ప్లాన్ ఉంటుంది. అయినా కూడా సాక్ష్యాలను అంత ఈజీగా దొరకకుండా డెడ్ బాడీ కానీ దొరకకపోతే మనకి సాక్ష్యాలు దొరకవు అనే ప్లాన్తో అతన్ని ట్రై చేశాడు.
సో ఇది నాకు తెలిసి ఇప్పుడు డెడ్ బాడీ కూడా అది రూయిన్ అయిపోయి ఉంటుంది, బాగా చెడిపోయి ఉంటుంది. ఎందుకంటే చాలా రోజులు అయిపోయింది. మరి ఏం చేస్తారు దీన్ని? నిజంగా టెక్నికల్గా పోలీసులు బాగా బిల్డప్ చేసి కేసును చేయగలిగితే అవుతుంది. కానీ శ్రీకాంతాచారి ఇట్లాంటి వాటిని ఎలా మేనేజ్ చేయాలో అతనికి బ్రహ్మాండమైన ఐడియా ఉంది. అతను ముందే అడ్వకేట్లతో కూడా మాట్లాడుకొని ఉంటాడు. నక్సలైట్లు చేసే హత్యలు ప్లాన్డ్గా ఉంటాయి. అంటే ఒక హత్య చేయకముందు ఎలా రెక్కీ చేయాలి, ఎట్లా ప్లాన్ చేయాలి, ఎలా హత్య చేయాలి, చేసిన తర్వాత కోర్టుని పోలీసుల్ని మేనేజ్ చేయడం ఎలాగా, ఈ మొత్తం స్కెచ్ సమగ్రంగా గీసుకుంటారు వాళ్ళు. ఒకవేళ దీంట్లో లోపాలు జరిగితే ఎలాగా, ఇవన్నీ కూడా ఉంటాయి వాళ్ళు. సో అంత పకడ్బందీగా వెళ్తారు నక్సలైట్ బ్యాచ్. మామూలు వాళ్ళ కంటే వీళ్ళకి బాగా ప్లానింగ్, స్ట్రాటజీ ఇవన్నీ ఉంటాయి. కాబట్టి నాకు తెలిసి ఈ కేసులో ఫైనల్గా మరీ పోలీసులు నిజాయితీగా చేస్తే తప్ప, ఎందుకంటే ఈయన కాంగ్రెస్ నాయకుడు కాబట్టి ఇంత వేగంగా అయినా కదిలారు, లేకపోతే ఇంత వేగంగా కూడా కదిలి ఉండరు వీళ్ళు. కాంగ్రెస్ నాయకుడు కాబట్టి ప్రెజర్ వచ్చింది పైనుంచి, కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి. మామూలుగా అయితే పోలీసులు పెద్ద కదలరు. సో ఇప్పుడైతే ఇతను ఖచ్చితంగా శ్రీకాంత్ జైలుకి వెళ్తే వెళ్తాడు. అతనికి ఆల్రెడీ జైలు కూడా కొత్త కాదు, జైల్లో కూడా ఎలా మేనేజ్ చేయాలో అతనికి ఆల్రెడీ ఐడియా ఉంది. దాని తర్వాత ఒక వన్ మంత్ తర్వాత మీడియా అంత సైలెంట్ అయిపోతారు. వన్ మంత్ తర్వాత బెయిల్ వస్తుంది. మళ్ళీ ఏం చేస్తాడు అనేది చూడాలి మనం. పోలీసులు దీన్ని ఏ స్థాయికి తీసుకెళ్తారనేది మనం చూడాలి.